విశ్వబ్రాహ్మణులు కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావుకే మద్దతు ప్రకటించారన్నారు విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం ఐక్య సంఘం ఉపాధ్యక్షులు చల్లోజీ రాజు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో పదహారు మండలాలకు గాను మొత్తం పన్నెండు మండలాలకు చెందిన విశ్వబ్రాహ్మణ అధ్యక్షులు కాంగ్రెస్కే మద్దతు ప్రకటించారన్నారు. తామంతా కలిసి వెలిచాల రాజేంద్రరావును గెలిపించుకునేందుకు కంకణం కట్టుకుని మావంతు కృషి చేస్తామని స్పష్టం చేశారు.
కరీంనగర్ పార్లమెంటు స్థానంలో పార్లమెంటు పరిధిలో పదహారు మండలాలకు పది పన్నెండు మండల అధ్యక్షులు పూర్తి స్థాయిలో వెలిచాల రాజేందర్రావు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వారి గెలుపునకు పూర్తి మద్దతు విశ్వబ్రాహ్మణులందరూ పూర్తి మద్దతు ఇచ్చి వెలిచాల రాజేందర్రావు గారిని గెలిపించాలని మేము కంకణం కట్టుకొని మా వంతు కృషి చేస్తామని కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. రాబోయే కాలంలో విశ్వబ్రాహ్మణులు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మాకు పూర్తి తగు న్యాయం చేస్తారని ఆశిస్తూ వెలిచాల రాజేందర్రావు గారిని గెలిపించాలని విశ్వబ్రాహ్మణులందరూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నామని తెలియజేయడం జరుగుతుంది.
విశ్వబ్రాహ్మణులందరం కలిసి కరీంనగర్ జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గ పరిధిలో ఉన్న విశ్వబ్రాహ్మణులందరం కలిసి కూడా మన ప్రజాబంధువు కీర్తిశేషులు వెలిచాల జగపతిరావు కుమారుడైన వెలిచాల రాజేంద్రరావు గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. వాటికి సంపూర్ణ మద్దతుగా కరీంనగర్ జిల్లాలో ఉన్న విశ్వబ్రాహ్మణులందరం కూడా మరి రాజేంద్రరావు గెలుపు కోసం నిరంతరం శ్రమిస్తాం. వారికి మా కుల సంఘాల తరఫున మద్దతు ప్రకటిస్తూ.